హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో ఏంటంటే నాది పెళ్ళి వీడియోస్ అనమాట. అంటే అక్కడక్కడ కొన్ని క్లిప్స్ తీసి పెట్టాను, మొత్తం ఏం పెట్టలేదు. అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిక్స్టీన్ మినిట్స్ అలాగా బిట్స్ బిట్స్ లాగా తీసుకొని పెట్టాను. అది ల్యాప్టాప్లో నుంచి కట్ చేసి పెడదామంటే అవ్వట్లేదు. సో ల్యాప్టాప్లో పెట్టుకొని దాని నుంచి ఫోన్లో వీడియో తీసి అలాగా పెడుతున్నాను అనమాట. అది సో చూసిన వాళ్ళు నచ్చితే ఒక లైక్ చేయండి. అసలు కంపేర్ చేసుకోకండి, అక్కడ ఉన్నప్పటికీ ఇప్పటికీ అసలు మొత్తం కంప్లీట్గా చేంజ్ అయిపోయాను అనమాట. సో అంతే కదా, పెళ్ళి అయ్యాక ఏజ్ పెరుగుతుంది, పిల్లలు వస్తారు, అన్నీ వస్తారు, రెస్పాన్సిబిలిటీస్, మన బాడీలో చేంజెస్ వస్తాయి, పిల్లల వల్ల అన్నీ అవుతాయి. సో అదనమాట. నేను ఈ వీడియోస్ రెండు పార్ట్స్గా పెడతాను, ఎందుకంటే మాకు రిసెప్షన్ అని ఉంటుంది, మ్యారేజ్ మ్యారేజ్ ముందు రోజు ఊర్లో కొంచెం నలుగులు అలా పెట్టుకుంటాము, మళ్ళీ నైట్ రిసెప్షన్ ఉంటుంది, ఆ next day early morning marriage ఉంటుంది అనమాట. సో అంత అంటే ఎక్కువ లెంత్ అయిపోతుంది, సో అందుకని రెండు పార్ట్స్గా పెడుతున్నాను, చూడండి తప్పకుండా. ఇప్పుడంటే హల్దీ ఫంక్షన్ అని, మెహందీ ఫంక్షన్ అని చెప్పని, సంగీత్ అలా చాలా ఈవెంట్స్ లాగా చేసుకుంటున్నారు. అప్పుడు మాకైతే అలా ఏముండదు. ఊర్లో అంటే ఎవరి ఊరి దగ్గర వాళ్ళకి నలుగులు పెట్టుకుంటారు అమ్మాయికి, అంటే పెళ్ళి కూతుర్ని చేస్తారంటారు కదా, అలాగా అక్కడ చేసుకొని ఇంకా తర్వాత మండపం దగ్గరికి తీసుకొచ్చేసి అక్కడే రిసెప్షను, తర్వాత ఒక్క శాస్త్రము అండ్ మెట్టలు పెట్టేది అలా ఉంటాయి అన్నమాట. సో అది అవన్నీ ఇక్కడ అక్కడక్కడ కొంచెం బిట్స్ బిట్స్ లాగా చూపిస్తాను, తప్పకుండా చూడండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసి ఇప్పటికీ ఒక ఫోర్ ఫైవ్ పెరిగాయన్నమాట ఈ పెళ్ళివి షార్ట్ వీడియోస్ పెడుతూ ఉంటే. సో అలానే అందరూ ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇందాక ఒక ఫ్యాన్సీ శారీ కట్టుకున్నాను కదా, సో ఆ శారీలోనే పెళ్లి కూతుర్ని చేస్తారనమాట పొద్దున్నే. ఇంకా ఇదేంటంటే ఇలా రెడీ చేసేసి ఇంకా ఇదే శారీస్తోనే నలుగులు వేసేసుకొని అలానే మండపం దగ్గరికి తీసుకెళ్తారు. ఇంకా చీర ఏం చేంజ్ చేసుకునేది ఏమి ఉండదు. అక్కడికి వెళ్ళాక మళ్ళీ అక్కడ రిసెప్షన్ కోసం అని చెప్పని అక్కడ రెడీ అవుతాము, వేరే శారీ మార్చుకొని స్నానాలు చేసుకొని అలాగా. సో అది ఇంకా ఫస్ట్ ఇక్కడ ఈ చెట్టుకి పూజ చేస్తారనమాట మా సైడు. అంటే నాకు తెలిసి కడప సైడ్ అందరికీ తెలిసే ఉంటుంది నేరేడు చెట్టు. దానికి వెళ్ళి అంటే అమ్మ వాళ్ళు అక్కడ మా అమ్మ లేదనమాట. ఆ రోజు ఏమైందంటే మా చెల్లి వాళ్ళ అబ్బాయి మంత్ కూడా వన్ మంత్ బేబీ కూడా కాదు, తనకి ఏమైందంటే హెల్త్ ప్రాబ్లం అయిపోయింది, చాలా సీరియస్ అయిపోయేసి వాళ్ళేమో హాస్పిటల్లో ఉన్నారు. ఇంకా అందుకని మా పిన్ని మా మేనత్త కోడలు అనమాట, అంటే అందరం ఒకే చోటే జాయింట్ ఫ్యామిలీ కదా. మా వీళ్ళు వచ్చిన తర్వాత మా అమ్మ కొంచెం రెస్ట్ తీసుకొని మిగతావన్నీ వీళ్ళే చూసుకుంటారు. సో వాళ్ళిద్దరే చేశారనమాట, మా అక్కకి నాకు అందరికీ, మా చెల్లికి. మా అమ్మ పైన పైన పనులు చూసుకుంటే ఇంకా వీళ్ళిద్దరే మెయిన్గా చేస్తారనమాట. ఈ అక్క వచ్చి మా మేనత్త వాళ్ళ కోడలు, ఫస్ట్ అత్త, అంటే మాకు నానమ్మ తాతలాగా అనుకోండి వాళ్ళు. మా నానమ్మ తాత వాళ్ళు లేక ఇంకా వీళ్ళే ఇక్కడ ఉండిపోయేసి అందరూ ఒకే దగ్గరే ఉన్నారనమాట. సో మా అమ్మేమో అక్కడ హాస్పిటల్ నుంచి ఇప్పుడే వచ్చింది. మా చెల్లి, మా రెండో మేనత్త, మా చెల్లి వాళ్ళ హస్బెండ్, బాబు వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు. ఇక్కడ ఒక పక్క పెళ్లి పనులు జరుగుతూ ఉన్నాయి. అసలు ఆ రోజు అయితే అందరికీ ఇలా అని లేదనమాట. ఆ అబ్బాయికేమో సీరియస్గా ఉంది, ఇక్కడేమో పెళ్ళి, అసలు జీవితంలో మర్చిపోలేని ఇదనమాట మాకు ఆ రెండు రోజులు మూడు రోజులు. అందరికీ పెళ్ళి అంటే ఒక ఇది ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది, అలా ఉంటుంది. కానీ ఆ ఒక్కరోజు మా ఫ్యామిలీలో అసలు ప్రతి ఒక్కరి ఫేస్లో ఏడుపు ఇవే తప్ప మెయిన్ లాస్ట్ అనమాట. ఇంక నేను మా నాన్న వాళ్ళ ఫ్యామిలీలో మొత్తం ఎవరికి అమ్మాయిలు లేరు, మేము ముగ్గురమే. మా అక్కకి మా చెల్లికి ఆల్రెడీ అయిపోయింది. ఇంకా మా బాబాయ్కి ఏమో ఇద్దరు అమ్మాయిలు, మా మేనత్తలకి అందరు కొడుకులు, వాళ్ళకి అందరు అబ్బాయిలు అలా అనమాట. సో లాస్ట్ నేను, దాంతో అదొకటి, ఇంకా బాబుకు బాగలేదు అదొకటి, అందరికీ ఇదిగానే ఉన్నింది. పెళ్ళి చేస్తున్నామంటే చేస్తున్నాము, ఏ ఎక్కడ ప్రాబ్లం రాకుండా ఎవరికి ఇబ్బంది కలగకుండా చేయాలి అని అని చెప్పానని మాకు ఎంత బాధ ఉన్నా ఎంత ఏడుపు వస్తున్నా అన్నీ లోపలే దాచుకొని చేశారనమాట. మా నా అసలు మా నాన్నకైతే ఆ ఫేస్లోనే కనిపించేసేది అనమాట బాధ, ఏడుపు. అది ఎందుకో తెలీదు, ఏ ఏమైందో తెలియదు కానీ మామూలుగా ఏడవలేదంట. ఇక్కడ నలుగులు వేసేటప్పుడు మా నాన్న వచ్చి వేస్తారు. ఇదిగోండి మా అక్క తీసుకొచ్చింది. వేసి వెళ్ళిన తర్వాత దేవుడి గదిలోకి వెళ్ళేసి ఏడ్చాడంట. ఇప్పుడు ఇంకా నలుగులకు కూర్చోబెట్టిన దగ్గర నుంచి నాకు ఇంకా ఏడుపు స్టార్ట్ అయిపోయింది. ఏడుస్తూనే ఉన్నాను ఏడుస్తూనే ఉన్నాను. అందరూ వద్దు ఏడవకు నవ్వుతూ ఉండు అలా అంటున్నారు. ఎంత నవ్వాలనుకున్నా ఒక అమ్మాయికి ఇలాంటి సిచ్యువేషన్లో అసలు నవ్వు ఎలా వస్తుంది. ఇప్పుడు ఎవరు అలా ఏం లేరు కానీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ అంటే బాధ ఉంటుంది ప్రతి ఒక్కరికి, అది ఇది కనిపించనీయట్లేదు ఇప్పుడు.
ఇక్కడైతే అసలు ఇంకా ఆగట్లేదు, ఎంత గట్టిగా ఆపుకుందామన్నా ఆగలేదనమాట. పక్కన మా ఫ్రెండ్ ఏమో చెప్తుంది ఏడవకు తుడుచుకో తుడుచుకో అని చెప్పానని, ఆయన ఆగలేదు. ఇక ఆ తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళాక లోపలికి వెళ్ళి మా నాన్న అసలు మామూలుగా ఏడవలేదంట, అలా ఏడ్చాడని తర్వాత ఈ అక్క చెప్పింది, మా మేనత్త కోడలు, అసలు ఫస్ట్ టైం మీ నాన్న అలా ఏడవడం చూడడం నేను అని చెప్పానని. నాకు చెప్తుంటే కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి అనమాట. అంటే ప్రతి తండ్రికి ఉంటుంది. ఇంకా అది కాక లాస్ట్ మా నాన్నకి అమ్మాయిలంటే బాగా ఇష్టం. అంటే ఇష్టం అని కాదా, ఇష్టం అంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ మా నాన్న ఏ రోజు నాకు ముగ్గురు అమ్మాయిలు వాళ్ళకి ఎలా చేయాలి ఏంటి అని చెప్పని ఒక్క రోజు కూడా ఆయన బాధపడలేదు. పల్లెలో ఊర్లల్లో అందరూ ఈయనకి ముగ్గురు అమ్మాయిలు ఎలా చేస్తాడు, పెళ్ళిళ్ళు చేయకుండా ఇంకా చదివిస్తున్నాడు అలా అని చెప్పని అనేవాళ్ళు. కానీ మా నాన్న మా అమ్మ అసలు ఏ రోజు దాని గురించి బాధపడలేదు. మెయిన్ మా అమ్మ, మా నాన్న ఏదైనా రేపు ఇబ్బంది అవుతుందేమో ఇంత చదువులు చదివిపించి పెళ్ళిళ్ళు చేయాలి అని అంటే మా అమ్మ నేను ఇంకా కావాలంటే ఇంకా కష్టమైనా చేస్తాను కానీ నా పిల్లలు మాత్రం చదువుకోవాలి అని అని చెప్పానని ఎక్కడ మాకేం తక్కువ చేయకుండా, ఎవరైనా ముగ్గురు అమ్మాయిలు అంటే ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు కదా, చదివించి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి అంటే ఎంత ఇబ్బంది అవుతుందో అని ఏ రోజు వాళ్ళు అలా ఫీల్ అవ్వలేదు. అలానే మేము కూడా ఉన్నామన్నమాట. ఏదో చదువుతున్నాం అంటే చదువుతున్నాము, అలా తిరగడము ఇలా తిరగడము, అసలు మాకు అవి కావాలి ఇవి కావాలి అని అని చెప్పి అడగడము అలా ఏ రోజు మేము అడగలేదు. వాళ్ళు ఏవి తెస్తే అవి వేసుకోవడము, ఏవి పంపిస్తే అవి చూసుకోవడం అంతే. సో అలా ఉన్నిందనమాట. పెళ్ళికి ముందుది ఎలా ఉన్నింది ఏంటని చెప్పి నేను మళ్ళీ ఒక వీడియోలో పెడతాను. సో ఇది ఇక్కడేమో ఇంకా మేము మండపం దగ్గరకు వచ్చేసాము. తర్వాత ఇంకా అబ్బాయి వాళ్ళు వచ్చారనమాట వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఫస్ట్ మేమే పెళ్ళి చేపిస్తున్నాం కాబట్టి మేము ఫస్ట్ వెళ్ళిపోవాలి. తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత మా వాళ్ళందరూ ఇలా వెళ్ళి వాళ్ళకి మళ్ళీ ఇలా సాంగ్యాలు ఉంటాయి అవన్నీ చేసి తీసుకురావాలన్నమాట. ఎక్కువ మా పిన్ని మా రాధక్క అంటే మా మేనత్త కోడలు ఉంటుంది ఇక్కడ. మా అమ్మ కొంచెం ఇంక బాబుకు బాగాలేక మా చెల్లి అస్సలు పెళ్ళిలో ఎక్కడే కానీ ఒక్క చోటు కూడా లేదు. ఇంకా తాళి కట్టే టైంకి అప్పుడన్నా ఉండని అని చెప్పని డాక్టర్ని అడిగి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఏమో వచ్చిందనమాట. మా మేనత్త రెండో అత్త తను అస్సలు ఎక్కడా కనిపించరు. మా అక్క పెళ్ళిని అసలు ఎంత ఎంజాయ్ చేస్తా చేసుకున్నారో, నా పెళ్ళి అంతా ఏడుస్తూ అయిందనమాట. ఇంకా అంతా అయ్యాక లా లాస్ట్లో నైట్ ఫుడ్ దగ్గర అయితే అసలు జనాలు ఎక్కువైపోయారనమాట. ఎక్కువైపోయేసి ఇంకా నాన్న అక్కడ బాగాలేక అటు ఇటు తిరుగుతా మా బాబాయికి అందరూ కొంచెం బాధలోనే ఉన్నారు కదా, అక్కడ చూసుకోవడానికి ఇది లేక మనుషులు కొంచెం ఫుడ్ దగ్గర బాగా ఇబ్బంది చేసేసారు. అంటే ఎక్కువ జనాలు వచ్చేసేయడము, అక్కడ మేనేజ్ చేసుకోలేకపోవడము, ఫుడ్ లాస్ట్కి కొంచెం అన్ని ఐటమ్స్ అందరికీ రాకపోవడము అలా అయింది. సో దానికి కూడా మా నాన్న అసలు భలే బాధ అయిపోయాడు. మా ఫ్యామిలీలో మా నాన్న వల్ల చిన్నప్పటి నుంచి కూడా ఎవ్వరొచ్చినా ఫుడ్ అనేది తక్కువ రాకుండా పెడతారంట. అసలు ఫుడ్ తక్కువ వచ్చింది అనే అలా వచ్చేటప్పటికి అసలు ఎవ్వరికీ మనసులో ఇది లేదనమాట. అంత బాధలో ఉన్నారు. ఎందుకంటే తిండి అనేది ఎవరొచ్చినా కడుపు నిండా పెట్టాలి అని అనేది మా వాళ్ళకి ఉన్న ఇదనమాట. ఈవెన్ మా బాబాయ్ పెళ్ళి అయితే అసలు చుట్టుపక్కల గ్రామంలోనే ఎవ్వరు చేసి ఉండరంట. అంత బాగా చేశారు. అంత ఫుడ్ ఐటెం ఊర్లోనే చేశారు. మా అక్కది, మా బాబాయ్‌ది. నాది మాత్రమే ఇక్కడ కళ్యాణ మండపంలో చేశారనమాట. సో అలాగా ఆ ఫుడ్ తక్కువ వచ్చింది అనగానే ఇంకా అందరికీ అప్పటితోనే అప్పటికే బాగా బాధలో ఉన్నారు. ఇంకా మళ్ళీ ఇది అయ్యేటప్పటికి అసలు ఫేస్‌లో ఎక్కడే కానీ ఇదే ఉండదు, హ్యాపీనెస్ ఉండదనమాట. సో కొన్ని కొన్ని అలా జరుగుతూ ఉంటాయి. అది మన టైం అని చెప్పని ఇంకా దాని తర్వాత అంతగా ఏం పట్టించుకోలేదు. కానీ అనేవాళ్ళేమో ప్రతి ఒక్కరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. మీ పెళ్ళిలో ఫుడ్ తక్కువ తక్కువ వచ్చింది, ఫుడ్ కూడా సరిగా పెట్టలేదు అలా అని చెప్పని. మనమేం కావాలని ఎవ్వరు ఏం చేయరు కదా. అందరికి ఇప్పుడు ఇంత పెళ్ళి చేస్తున్నారు అంటే అన్నీ మంచిగా ఉండాలని కోరుకుంటారు కదా. అవతల వాళ్ళ సిచ్యువేషన్ అస్సలు పట్టించుకోరు ఇప్పుడున్న జనాలు. ఏది ఒక పాయింట్ ఉంటుంది దాన్నే పట్టుకొని ఇంకా పొడిచి పొడిచి మాట్లాడతారంటారు కదా, అలా మాట్లాడతారు. సో అవన్నీ మనసులోకి తీసుకోకూడదు అని తర్వాత అర్థమైందనమాట. వాళ్ళు వస్తారు, ఒక పూట తినేసిపోతారు. ఆ పెళ్ళి చేయడానికి వాళ్ళ పేరెంట్స్ ఎంత కష్టపడి ఉంటారు ఏంటి, అది కూడా ముగ్గురు అమ్మాయిలు ఒక పొలం పని చేసుకుంటా చేసుకుంటా ముగ్గురిని చదివించి మళ్ళీ వాళ్ళ కొడుకుని, తమ్ముళ్ళు, వాళ్ళ పేరెంట్స్ బ్యాక్గ్రౌండ్ ఏం లేకుండా అంత కష్టపడి ఆ పొజిషన్కి వచ్చి ఎవరికి ఏం తక్కువ చేయకుండా కొడుకుని డాక్టర్ని చేసి, తమ్ముడిని టీచర్ని చేసి, వాళ్ళ పిల్లల్ని చదివిస్తా, ముగ్గురు అమ్మాయిల్ని చదివించి, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి, వాళ్ళకి అడిగినంత అడిగినవన్నీ తెచ్చేసి ఇలా చేశాడు అని ఇది ఎవ్వరు చూడరు అసలు. ఏమన్నా అంటే మీ పెళ్ళికి ఫుడ్ తక్కువ వచ్చింది, తక్కువ పెట్టారు అని ఇవే కనిపిస్తాయి కానీ ఇవేం కనిపించవు. ఎక్కడైనా ఏవైనా ఏదో ఒకటి జరుగుతుంది. అది అలా అయ్యుండొచ్చు కదా, వాళ్ళకి ఇది ఉంది కదా, వాళ్ళేం కావాలని చేయరు కదా అని ఏ మనిషి ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించరు. సో అదనమాట. అమ్మాయిల తల్లిదండ్రులకి అవి కంప అదేంటి కా తప్పవు అంటారు కదా, అలాగా అంతే అనమాట కొన్ని కొన్ని. సో అది మా అక్క పెళ్ళి, మా బాబాయ్ పెళ్ళి మాత్రం అసలు మామూలుగా ఎంజాయ్ చేయలేదు. కానీ మా అక్క పెళ్ళికి నేను లేను అనమాట. మా అక్క పెళ్ళప్పుడు నాకేమో ఎగ్జామ్స్ ఉన్నాయి. సో అందుకని నేను రాలేకపోయాను.
కానీ బాగా ఎంజాయ్ చేశారు, బాగా జరిగింది. పల్లెలోనే జరిగింది. పల్లెలో పెళ్ళి అంటే అసలు ఆ ఎన్విరాన్మెంట్ కానీ ఆ ఎంజాయ్మెంట్ కానీ ఇక్కడ ఏం ఉండదు. కళ్యాణ మండపంలో ఏముంది, వస్తారు చేస్తారు వెళ్ళిపోతారు అంతే. అక్కడేమో ప్రతి ఈవెంట్ ఎంజాయ్ చేస్తా జరుగుతుంది, ప్రతి ఒక్కరూ హెల్ప్ చేస్తారు. మాకున్న ప్లస్ ఏంటంటే మేము ఏదన్నా ఒక ఈవెంట్ చేస్తున్నారు అంటే ఊర్లు ఊర్లలోనే అందరూ వచ్చేసి మాకు ప్రతి ఒక్కదానికి వచ్చి హెల్ప్ చేస్తారు. అదొక ప్లస్ అనమాట. అది ఇప్పటికీ ఉంది. ఏదైనా ఒకటి చేస్తున్నాము అని అంటే అన్న వాళ్ళు ఇలా చేస్తున్నారు వెళ్తున్నాము అని చెప్పని అందరూ వస్తారు చేస్తారు. సో అది అది మా పేరెంట్స్ వాళ్ళ మంచితనమో లేకపోతే అది గాడ్స్ గిఫ్ట్ అనుకోవాలి. ఇప్పుడున్న జనరేషన్లలో ఏం చేస్తున్నా కూడా అసలు మాకేంటి చేసుకుంటే చేసుకుంటారులే అని అసలు ఈవెన్ బంధువులే ఎవరు వచ్చి మనకు హెల్ప్ చేయట్లేదు. అలాంటిది ఊర్లలో వాళ్ళు మన కోసం వచ్చి మనకి ఏదైనా హెల్ప్ చేస్తున్నారంటే అది ఎంత అదృష్టం అని అనుకోవాలి. సో అది నా పెళ్ళైతే ఇలా జరుగుతూ ఉంది. మే నాదేమి మాది లవ్ మ్యారేజ్ ఏం కాదు, అరేంజ్డ్ మ్యారేజే, పక్కా అరేంజ్డ్ మ్యారేజ్. నేను ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడే ఇలాగా చూస్తూ అంటే మా నాన్నకి చేసే ఉద్దేశం ఏం లేదు అప్పుడు. అప్పటికే ఆ ముందు ఇయరే మా అక్కకి మా చెల్లికి చేశారు. సో కష్టంగా అవుతుంది ఒక ఆడపిల్ల పెళ్ళి చేయాలంటే, అంత ఈజీగా ఏం అవ్వదు కదా, డబ్బులు కానీ అన్నీ అడ్జస్ట్ అవ్వాలి, అంత ఇది కదా అని ఒక టూ ఇయర్స్ ఆగి చేద్దాం అనుకున్నారు. నేను కూడా ఎప్పుడే చేసుకోవాలి అనే ఆలోచన నాకు కూడా ఏం లేదు. వన్ ఇయర్ అన్నా జాబ్ చేద్దాము అనే ఫీలింగ్లోనే ఉన్నాను. కానీ మనం ఒకటి అనుకుంటే దేవుడు ఇంకొకటి రాస్తాడంటారు కదా, సో అలాగా మా జీవితంలో ఇలా అయ్యింది. సో అలా పెళ్ళయింది. పెళ్ళికి ఇంకా రెడీ అవుతూ ఉన్నాం అనమాట. అంటే ఇంత రిసెప్షన్ది నేను అంతా ఏం యాడ్ చేయలేదు, ఎక్కువ ఉంది అసలు జనాలు రావడం ఫోటోలు తీసుకోవడం అలా ఉంటే నేనేమి అదంతా పెట్టలేదు. అక్కడక్కడ జస్ట్ వన్ ఆర్ టూ పెడతా వచ్చాను అదనమాట. ఏం చెప్పాను ఏంటో మరి ఇంకా నెక్స్ట్ వీడియోలో పెళ్ళి తర్వాత ఏంటి ప్రో అంటే ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది ఒక అమ్మాయి, ఎలా ఉంటుంది తన లైఫ్, అంటే అడ్జస్ట్మెంట్స్ ఉంటాయా, ఎవరు ఎలా అలా ఉంటాయి కదా. ఫ్యామిలీ అన్నాక ప్రతి ఒక్కటి చూస్తారు, ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తారు. సో ఒక అమ్మాయి లైఫ్ అనేది మనం ఎలా ఉండాలి, నేను తెలుసుకున్నవి మెయిన్గా ఎలా ఉంటే ఎలా అడ్జస్ట్ అవ్వాలి, మనకి మన లైఫ్లో ఏమేం మనం కోల్పోతాము పెళ్ళి వల్ల, ఇలాంటివన్నీ నెక్స్ట్ పార్ట్లో చెప్తాను. సో తప్పకుండా చూడండి. ఏంటి అమ్మాయి ఏదేదో చెప్పేస్తుంది అని మాత్రం అనుకోవద్దు, అవి కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట. మనం ఎంత వద్దనుకున్నా అవి గుర్తుకొస్తాయి అంటారు కదా, సో అలాగా కొన్ని ఉన్నాయి, అవి చెప్తాను.
అంటారు కదా, పెళ్ళి ఒక అమ్మాయి లైఫ్ అనేది పెళ్ళి తర్వాతనే అర్థమవుతుంది. కట్టుకున్న వాళ్ళ అత్తగారిళ్ళ గురించి వాళ్ళ వల్లనే అమ్మాయి లైఫ్ అనేది అదృష్టమా దురదృష్టమా అని చెప్పని తెలుస్తుంది అని అని చెప్పానని. సో అది ఏంటి, నేను ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, ఎలా అడ్జస్ట్ అయ్యాను అత్త వాళ్ళ ఇంట్లో, అలా అన్నీ మొత్తం క్లియర్గా ఒక్కొక్కటి చెప్తాను. సో అది నేను ఇది ఈ వీడియో వచ్చి షార్ట్ వీడియోలో కూడా పెట్టాను, ఒకసారి చూడండి. అసలు జీవితంలో ఒక ఎవరు చేయలేనిది ఒక తండ్రి చేస్తాడు అంటారు కదా, అంటే అమ్మాయిని కన్న తండ్రి చేస్తాడు జీవితంలో అని అంటారు కదా, అది ఇదే. మా సైడు ఇది ఖచ్చితంగా చేపిస్తారు. ప్రతి తండ్రి వాళ్ళ అల్లుడి కాళ్ళు కడగాల్సిందే, వాళ్ళకి పసుపు కుంకుమ వేసి ఆ నీళ్ళని తలపైన వేసుకోవాల్సిందే ఖచ్చితంగా. అది ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా, ఎంత ఆయన అన్నీ ఆ పొజిషన్ కానీ ఏజ్ని కానీ అన్నీ పక్కన పెట్టాల్సిందే, ఇది మాత్రం కంపల్సరీగా చేయాల్సిందే. కానీ కొంతమంది ఏంటంటే ఇలా కూడా అనుకుంటారు అనమాట, మాకు అబ్బాయిలు మేమేం ఒకరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు అని అనుకుంటూ ఉంటారు. అలా అనుకోవడం కూడా ఒక పెద్ద మూర్ఖత్వమే అవుతుంది. అసలు ఒక అమ్మాయిని కాళ్ళు, ఒక అబ్బాయి కాళ్ళు కడిగి కన్యను దానం చేయాలి అంటే చాగంటి కూడా చెప్తారు కదా, కన్యాదానము అంటే కన్యను దానం వాళ్ళ ఇంటికి పంపిస్తున్నాం, అది ఎంతో అదృష్టంగా భావించాలంట. కానీ మా నాన్న ఏ రోజు అసలు నేను వాళ్ళ కాళ్ళు పట్టుకొని ఇలా చేస్తున్నాను అనే చేశాను అయినా కూడా వీళ్ళు ఇలా ఉన్నారని ఏ రోజు ఫీల్ అవ్వలేదు. ఇప్పటికీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా అదృష్టంగానే భావిస్తారనమాట. సో అది.